నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురుదక్షిణామూర్తి. రాజశేఖర్ వేద జ్యోతిష్యంకి స్వాగతం. ఈరోజు మనం mithuna rasi 2024 మార్చి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ మనకి మిథున రాశికి ఈ యొక్క మార్చి నెలలో మొదటి 15 రోజులు ఎలా ఉంటుంది, తర్వాత 15 రోజులు ఎలా ఉంటుంది, ఏ రంగాల వారికి బాగా అనుకూలతలు ఉన్నాయి, అదేవిధంగా విద్యార్థులకు ఎలా ఉంది, నెక్స్ట్ వ్యాపారస్తులకు ఎలా ఉంది, ఇలా అన్ని విషయాలు కూడా నేను తెలియజేస్తాను. వీడియో అనేది పూర్తిగా చూడండి. మొట్టమొదటిసారి మన ఛానల్ని సందర్శిస్తున్నటువంటి వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక మిథున రాశికి ఈ నెలలో మనం గనక చూసుకున్నట్లయితే కొంత మిశ్రమ ఫలితాలు అవి గోచరిస్తూ ఉన్నాయి. మొదటి 15 రోజులు కొంచెం వ్యతిరేక్త ఫలితాలు అవి కూడా కనపడుతూ ఉన్నాయి. అందువల్ల ఏంటంటే మీరు ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే 15వ తారీఖు తర్వాత ప్లాన్ చేసుకోవడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. 15వ తారీఖు తర్వాత నుంచి మంచి అనుకూలతలు అవి కూడా కనబడుతున్నాయి. కొంచెం అదృష్టం ఏడవటం, పూర్వపుణ్యం, ఆలోచన అనేటటువంటిది మారటం ఇవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే వ్యాపారస్తులకు మాత్రం నేను ఒక్క సూచన చేస్తున్నాను. ఏదైనా ఎడిషనల్ బిజినెస్ చేద్దాం, లేకపోతే ఇంకేదన్నా దానికి ట్రై చేద్దాం అనేటటువంటి వాళ్ళు ఓన్లీ మీ ఎంక్వైరీస్ లేకపోతే ఏం చేయాలి అనేటటువంటిది గ్రౌండ్ వర్క్ మాత్రం చేసుకోండి. ఏదైనా స్టార్ట్ చేయటం మాత్రం ఈ మార్చి నెలలో స్టార్ట్ చేయొద్దు. అదొక ముఖ్యమైనటువంటి విషయం. దాంతోపాటు కొన్ని నక్షత్రాలు నేను తెలియజేస్తున్నాను. ఈ నక్షత్రాలు వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. 7వ తారీఖు నుంచి 7 మార్చి నుంచి ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. ఆ 3 నక్షత్రాలు ఏంటంటే ఆశ్లేష నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రము, రేవతి నక్షత్రం. ఈ 3 నక్షత్రాల వాళ్ళు కూడా కొంచెం ఏదైనా ఇంపార్టెంట్ డెసిషన్స్ అవి తీసుకోవడానికి కొంచెం కొంచెం ఓపికగా ఉండండి, కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. అదేవిధంగా ఏవి కూడా రాంగ్ కమిట్మెంట్స్ కానీ, మేము చేయలేనటువంటి పని ఏదైనా మీ సుపీరియర్స్ కానీ లేకపోతే వాళ్ళు మీ మీద ఒత్తిడి తెచ్చినా కూడా కొంచెం కొంత టైం అడిగి టైం తీసుకోండి. అవసరం ఉన్నటువంటి వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వాళ్ళు కొన్ని రోజులు, ఒక వారం రోజులు లీవ్ తీసుకుంటే కూడా చాలా మంచిది అని చెప్పడం జరుగుతుంది. ఇక వెహికల్ వాహన ప్రమాదాలు అవి కొంచెం ప్రమాదాలు మొదటి 15 రోజులు ఉన్నాయి. అందువలన ఏంటంటే ఏదైనా అందరూ ఎవరైనా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. ర్యాష్ డ్రైవింగ్ అది కూడా వద్దు అని కూడా తెలియజేస్తున్నాను. ఇక ముఖ్యంగా వ్యాపారస్తులకి వాళ్ళకి 15వ తారీఖు తర్వాత నుంచి కొంచెం అనుకూలతలు అవి కనబడుతున్నాయి. కొంచెం ఇన్కమ్ అది జనరేట్ అవ్వడానికి కొంచెం డెవలప్మెంట్ అన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. స్త్రీలకి ముఖ్యంగా మీరు మాత్రం అనవసర విషయాలు, అనవసర వ్యక్తులతో పరిచయాలు ఇట్లాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడా కూడా మీ వైపు నుంచి ఎటువంటి తప్పు లేకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీరు ఏ పనులు అయితే చేసుకోవాలో దాన్ని ఒక రెడీ రెకనర్ లాగా రాసి పెట్టుకోవడం అనేటటువంటిది చెప్పదగిన సూచన. ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోండి. యాక్టివిటీ అటువంటివి కూడా పెట్టుకుంటే చాలా చాలా మంచిది. ఇక మీకు ఈ నెలలో కలిసి రానటువంటి ప్రతికూల తేదీలు ఏంటని తెలియజేస్తున్నాను. 6వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు, 10వ తారీఖు, ఈ 4 తేదీలు కొంచెం ప్రతికూలంగా కనబడుతున్నాయి. అందువల్ల ఏమైనా ముఖ్యమైన పనులు అవి ఉంటే కొంచెం వాయిదా వేసుకోవడం మాత్రం చెప్పదగిన సూచన. అవసరానికి ధనం మాత్రం సర్దుబాటు అవుతుంది. ప్రయాణాలలో వాటిలో కొంచెం ఇబ్బందులు అవి ఉండటానికి అవకాశం ఉంది. నెక్స్ట్ మీ బిహేవియర్లో మాత్రం కొంచెం బాగా డ్రాస్టిక్గా చేంజ్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల బిహేవియర్ని మాత్రం ఎప్పుడు మార్చుకోవద్దు. మీరు స్వతహాగా ఎలా ఉన్నారో, మీతో 9 మంది కరెక్ట్గా లేకపోయినా కానీ మీరు కూడా అరే ఇందరూ ఇలాగే ఉంటున్నారు కాబట్టి మీరు అలా మారిపోవాలి అనేటటువంటిది మాత్రం పెట్టుకోవద్దు. మీ పని ఏదో మీరు చూసుకోండి. రెండు రకాల ఆలోచనల మీద ఉండొద్దు. ఏదైనా ఒక డెసిషన్ తీసుకొని దాన్ని ఏది తీసుకుంటే బాగుంటుందో దాన్ని పట్టుకొని దాంతో మీరు ముందడుగు వేయటం అనేటటువంటిది చెప్పదగిన సూచన. విద్యార్థులు కూడా బాగా కొంచెం ఎక్కువ కష్టపడి ఎగ్జామ్స్ అవి రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఏమి లేజినెస్ అది పోస్ట్పోన్మెంట్ ఏమీ లేకుండా చూసుకోండి. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు పెసలు, బియ్యము దానం చేయండి. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని బుధవారం నాడు దర్శనం చేసుకోండి. చేసుకుంటే మంచి ఫలితాలు అవి కలగడానికి అవకాశం ఉంది. ఇక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే అన్ని రకాల వ్యక్తులకి కూడా అనుకూల ఫలితాలు ఉన్నాయి. కానీ మొదటి 15 రోజులు వదిలేసి సెకండ్ హాఫ్లో మీరు ఎక్కువగా మీ పనులన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం అది చేయండి. ఆకస్మిక ధనలాభం కూడా కొంత అవకాశం ఉంది, కొంతమందికి మాత్రమే. అందులోనూ కూడా మిథున రాశి వారికి కుజదశ జరుగుతున్నా, కేతుదశ జరుగుతున్నా మాత్రం మీ వ్యక్తిగత జాతకాన్ని ఖచ్చితంగా చూపించుకోవడం చెప్పదగినటువంటి సూచన. శుభం.